నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
దున్నపోతు వాగు హైలెవెల్ బ్రిడ్జికై భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం శెట్టిపల్లి-శంభునిగూడెం గ్రామ పంచాయతీలోని రహదారిపై నిర్మించిన దున్నపోతుల వాగు చిన్న చినుకు పడితే రాకపోకలకు అంతరాయం కలుగుతుందని ఆ ప్రాంత వాసులు వాపోతున్నారు. ఇంతకుముందు అక్కడ వే నేల బ్రిడ్జ్ కట్టడం వలన వర్షం పడితే గర్భిణీ స్త్రీలు గాని నూట ఎనిమిది నూట నాలుగు వాహనాలు కానీ కనీసం ద్విచక్ర వాహనం కూడా వెళ్లలేని పరిస్థితి. కాబట్టి అధికారులు, పాలకులు ఈ ప్రాంత ప్రజలపై దయతలిచి అక్కడ హైలెవెల్ బ్రిడ్జ్ నిర్మించాలని ఈ ప్రాంత వాసులను కోరుకుంటున్నారు. అక్కడి ప్రజలు మోకాలి అనిల్ చక్రవర్తి, మోకాలి శ్రీను, మోకాలి రాజు, బచ్చలి ప్రమీల, బచ్చలి రాజు, ఈసం సుధాకర్, ఈసం రాజబాబు, కల్తీ మల్లయ్య, కుంజర రవీందర్, చాట్ల బుచ్చయ్య, మోకలి పాపారావు, వట్టం రవీందర్, కొరస లాలయ్య, చింత బాలకృష్ణ, చింత కోటయ్య, నారంరెడ్డి రవీందర్ రెడ్డి, నారంరెడ్డి శ్రీను, నారంరెడ్డి వెంకటరెడ్డి, జనగాం కృష్ణ, జనగాం సారయ్య, తప్పెట్ల రాములు, తప్పెట్ల పెంటయ్య, జనగాం లక్ష్మయ్య, జనగాం వెంకన్న, పెంటి వేణుశంకర్, జనగాం తదితరులు కోరుకుంటున్నారు.
ఎక్కడనైనా ఇయే వాటర్. అసలు ఈ సంవత్సరం మరి వస్తమైన పడతనే ఉంది వర్షం కూడా.
నా వర్షం వచ్చినప్పుడు ప్రతి సంవత్సరం కూడా మీకు ఇదే పరిస్థితియా?
అవును.
ఇప్పుడు చెంబుడుగూడ నుంచి వెళ్ళి చెట్టుపల్లి పోయే మధ్యలో ఈ వాగు పేరు ఏంటని?
ఎన్నెల బయలు నుండి వెళ్ళి ఎన్నెల బయలు నుంచి వెళ్ళి ఇల్లందు పోవడానికి మార్గం మధ్యలో ఉన్నటువంటి ఈ దున్నపోతుల వాగు ప్రతి సంవత్సరం ఇదే ప్రాబ్లం అన్న.
ఆ, ఆ, ఆ,
కొంచెం వర్షం పట్టినా కూడా ఈ నేల బ్రిడ్జి కట్టారు.
ఆ, ఆ.
కొంచెం వాగు వస్తే పైనుంచి ఎక్కుతున్నది. కనీసానికి అంబులెన్స్ రావడానికి కానీ గర్భిణీ స్త్రీలు పోవడానికి కూడా ఇబ్బంది అవుతూ ఉన్నది. ఎన్నోసార్లు తెలియజేసినాం, ఇందులో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు కానీ ప్రతి ఒక్కరు తెలియజేసినాం, పట్టించుకోవట్లేదు. ఇప్పటికైనా స్పందించి కొంచెం ఇది పెద్ద బ్రిడ్జి కట్టి మంచిగా ఉంటుంది అని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. అప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ఎమ్మెల్యే సార్ పాయ వెంకటేశ్వర్లు గారు కూడా చెప్పాము, అట్నే ఉన్నారు.
ఓకే.
ఈ దున్నపోతులాగా వాగు అనేటువంటిది ఇప్పటి నుంచి కాదన్న, ప్రతి ఇయర్ ఇట్లే కొద్దిగా అసలు అనుకుంటారు, చూడడానికి చిన్న వాగు అనుకుంటారు, కానీ పైన ఉన్నటువంటి గుట్ట కనపడుతుంది కదా, అక్కడ జల్లులు కురిస్తే ఊటలు పొంగి ఉప్పెన లెక్క వస్తుంది.
జల్లు కురిస్తే
అటువంటి పరిస్థితుల్లో కొంచెం అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం.
శెట్టిపల్లి ఇల్లందు వెళ్ళే మార్గంలో ఈ వర్షం కురిస్తే ఏమవుతుందంటే ఈ ఈ దున్నపోతుల వాగు అనేది ఎక్కువ వాటర్ లో బ్రిడ్జి కాబట్టి నీళ్ళు అనేది పైనుంచి పోతుంది. అదే ఈ లో బ్రిడ్జిని హై లెవెల్ వంతెన చేస్తే మనకి రాకపోకలు అనేది ఇబ్బంది ఏమీ ఉండదు. ఈ ఇటువంటి వాటిల్ని ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ పట్టించుకొని దీన్ని ఈ సమస్యని క్లియర్ చేస్తే బాగుంటుంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.